Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. విజయవాడ నగరంలోని SRR కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి ఓల్డ్ ప్రతిభానికేతన్ స్కూల్ స్ట్రీట్లో 3 సీటర్ మరియు 2 పవర్ రెక్లైనర్స్ అనేది ఇప్పుడే డెలివరీ చేయడం జరిగింది. అవి ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూద్దాం. ఇదిగోండి, ఇది హాల్ చూస్తా ఉన్నారు మీరు. ఈ హాల్లో 55 inches big LED TV చూస్తా ఉన్నారు మీరు. ఈ ఎల్ఈడి టీవీ ఈ హాల్ని ఒకసారి మన పరిసరాలను కనుక గమనిస్తే ఇక్కడ ఉన్నటువంటి సైజ్ ప్రకారం హాల్లో ఉన్నటువంటి స్పేస్ టీవీకి ఎదురుగా 2 పవర్ రెక్లైనర్స్ మరియు ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ ఒక 3 సీటర్ రెక్లైనరే కానీ ఇందులో రెక్లైనర్ మషిన్స్ ఏవి అమర్చబడి లేదు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇది 3 సీటర్ డమ్మీ అని అనాలి. ఇవి రెండు పవర్ రెక్లైనర్స్. ఎందుకంటే టీవీ యూనిట్కి ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్లో 3+1+1 వేయాలని చెప్పి నేను పూర్తిగా సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి ఈ రోజు ఇక్కడ తీసుకొచ్చి డెలివరీ చేయడం జరిగింది. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. పవర్ రెక్లైనర్ అంటే ఇక్కడ పవర్ రెక్లైనర్ అనమాట. బటన్ ప్రెస్ చేస్తే చాలు ఓపెన్ అవుతుంది. ఈజీ వే ఆఫ్ వర్కింగ్ అనమాట. ఇది బటన్ ప్రెస్ చేశాను, 8 to 10 seconds total relax పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఈ పొజిషన్లో అయితే నేను గంటల పాటు టీవీలో మూవీ చూడొచ్చు. ఐపీఎల్ సీజన్ కాబట్టి క్రికెట్ కూడా గంటల పాటు చూడొచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. హోమ్ థియేటర్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా వేసుకోవచ్చు ఈ రెక్లైనర్. మళ్ళీ వద్దనుకుంటే ఇది క్లోజ్ చేయాలంటే ఏం చేయాల్సిన పని లేదు, మళ్ళీ బటన్ ప్రెస్ చేస్తే చాలు. ఫ్రంట్ బటన్ ప్రెస్ చేశాను, ఓపెన్ అయింది. బ్యాక్ బటన్ ప్రెస్ చేస్తున్నాను, క్లోజ్ అయిపోతుంది. మోస్ట్ కంఫర్టబుల్ ఐటమ్ ఏదైనా ఉంది అంటే అది రెక్లైనర్ మాత్రమే. పక్కన ఉన్నటువంటి మరొక పవర్ రెక్లైనర్ కూడా మనం చూద్దాం. బటన్ ప్రెస్ చేసి ఓపెన్ చేస్తున్నాను. రిలాక్స్ అవ్వడానికి అత్యుత్తమమైనటువంటి ఫర్నిచర్ ఐటమ్ ఏదైనా ఉంది అంటే అది రెక్లైనర్ మాత్రమే. ఇందులో పవర్ బటన్ మరియు మాన్యువల్ మరియు RRR కూడా ఉన్నాయి. అంతకుముందు వీడియోలో మీరు చూశారు. ఇందులో 2 సీటర్ చేసుకోవచ్చు, సింగిల్ సింగిల్గా ఇండివిజువల్గా చేసుకోవచ్చు, కార్నర్ సెట్ లా కూడా చేసుకోవచ్చు ఈ యొక్క రెక్లైనర్స్లో. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే ఫర్నిచర్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి లేదు. Nooruddin furniture works interiors కి కాల్ చేయండి. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి అక్కడ ఉన్నటువంటి సైజ్ ప్రకారం మీకు నచ్చిన మోడల్ నలుగురు మెచ్చే విధంగా ఫర్నిచర్ తయారు చేసి మేము మీ యొక్క డోర్ స్టెప్ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.